గత రాత్రి కురిసిన భారీ వర్షానికి నగరం చిగురుటాకులా వణికిపోయింది. సికింద్రాబాద్, ముషీరాబాద్, ఖైరతాబాద్ ప్రాంతాల్లోని పలు కాలనీలు నీట మునిగాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఉద్యోగులు కార్యాలయాలకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. బల్దియా, హైడ్రా సిబ్బంది వరద నిలిచిన ప్రాంతాల్లో నీటి తొలగింపు చర్యల్లో నిమగ్నమయ్యారు. వరుణ ప్రకోపానికి మరోసారి హైదరాబాద్ వాసులు హైరానా పడ్డారు. గత రాత్రి మూడు నాలుగు గంటల వ్యవధిలో కురిసిన వాన ధాటికి నగర జీవనం కకావికలమైంది. గంటల వ్యవధిలోనే రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. భారీ వర్షానికి ఖైరతాబాద్లోని ఓల్డ్ సిబిఐ క్వార్టర్స్లోని పలు కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. ప్రజలు ఇంటి నుంచి బయటకు రాలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతున్నారు. కాలనీలో నిలిచిన నీటిని బల్దియా సిబ్బంది మోటార్లతో బయటకు తోడుతున్నారు.
ఆపోజిట్ సెక్రటరేట్ వెనకకే ఉంది ఇంత పెద్ద కాలనీ. ఆ సెక్రటరేట్ పక్కకు ఉంది కానీ ఏం చేస్తలేదు.
ఒక్క నిమిషం ప్లే చేస్తా.
ఏం చేయాలో ప్లాన్ చేసి దీనికి ఏదో ఒక పరిష్కారం తీస్తే మాకు ఈ బాధలు ఉండవు కదా సార్. ఇప్పుడు పిల్లలకి మలేరియా వస్తుంది, ఎవరు పెట్టుకుంటారు సార్? పిల్లలు చచ్చిపోతారు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా అయితే కూడా ఎవరు ఎవరు దిక్కు సార్ దీనికి? మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది.
అధికారులు కరెక్ట్గా దాన్ని, ఇంజనీర్స్ అందరు దాన్ని కరెక్ట్ వర్కౌట్ చేసి ట్యాంక్ బండ్ లెవెల్స్కి ఇంకో జర ముందు కావాలంటే ఇంకో జర ముందుకు వెళ్ళి అన్న లైన్ని కలిపితే ఇది శాశ్వతం పరిష్కారం దొరుకుతుందని మేము అనుకుంటున్నాం. లెటర్ కూడా ఇచ్చినా కానీ వాళ్ళు వచ్చి చూసి పరిశీలించి తొలగిస్తామనే మాట కూడా లేదు. రీసెంట్గా కూడా పోయేసి వచ్చినా నేను, ఎగ్జామ్స్ ఉన్నాయి, అందరు ఎత్తుకునే వాళ్ళు. ఆఫీస్కి పోయేటోళ్ళు అయితే చూశారు కదా మీరు, మీరే కళ్ళతో చూసారు ఎట్లా పోతున్నారు అందరు, ఎంత ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఎవరు ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితి, ఎవరు అందరు ఇంట్లోనే ఉన్నారు.
ఈ యొక్క ఓల్డ్ సిఐబి క్వార్టర్స్ సెక్రటేరియట్కి ఆనుకొని ఉంది. సెక్రటేరియట్ నీడ ఈ సిఐబి క్వార్టర్స్ పైన పడుతుంది. అసెంబ్లీకి కిలోమీటర్, అసెంబ్లీ దగ్గర సెక్రటేరియట్ ప్రాంతాలనే సేఫ్టీగా పెట్టలేని అధికారులు, నాయకులు ఇంకా రాష్ట్రం మొత్తం ఏం పెడతారు అనేది కూడా ఒక పెద్ద సమస్య. అయితే ఇక్కడ ముఖ్యంగా సిఐబి క్వార్టర్స్ వచ్చేసి లో లయింగ్ ఏరియా, లోతట్టు ప్రాంతం. ఇక్కడ ఉన్న చుట్టుపక్క ప్రదేశాల నుంచి ఇటే ఇటే నీళ్ళు వస్తాయి, ఇటు నుంచి అవుట్పుట్ వెళ్తుంది. అవుట్పుట్ సక్రమంగా నిర్వహించాలి.
నిన్న వన్ ఇయర్ ప్రజాపాలన చేసిర్రు. ఇది.
బేగంపేట మోతీలాల్ నెహ్రూ పార్క్ కాలనీలోని అపార్ట్మెంట్ సెల్లార్లలోకి భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. బల్దియా సిబ్బంది స్పందించి వరద నీటిని తొలగించాలని అపార్ట్మెంట్ వాసులు కోరుతున్నారు. సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లి పరిధిలోని అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు రాత్రి నుంచి వరద నీటిలోనే గడుపుతున్నారు. కాలనీలోని ఓ ఇంట్లోకి మోకాళ్ల లోతు నీరు చేరడంతో ఇంట్లోని నిత్యావసర వస్తువులు, ఫ్రిడ్జ్, టీవీ వంటి సామాగ్రి పూర్తిగా తడిసిపోయాయి. వర్షం పడిన ప్రతిసారి తమ పరిస్థితి ఇలాగే ఉంటుందని కాలనీ వాసులు వాపోతున్నారు. లింగంపల్లి హుడా ట్రేడ్ సెంటర్లోని అపార్ట్మెంట్లో సెల్లార్లో వరద నీరు చేరి నివాసితులు ఇబ్బందులు పడుతున్నారు.
అది చేస్తాము, ఇది చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పి వస్తారు, ఓట్లు గుద్దించుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ ఒకటి పట్టించుకునే నాదుడే ఉన్నాడు. ఇప్పుడు అది సగం సగం తవ్వి పోయిర్రు, లేకపోతే ఇంట్లోకి వాటర్ రాకపోతుండే. కానీ ఇప్పుడు వచ్చినాయి. ఎందుకు సగం చేసి వదిలిపెట్టిర్రు అంటే ఎవరు పట్టించుకోరా? కార్పొరేటర్ రాలేరు, ఎమ్మెల్యేలు రాలేరు, ఎవరు రాలేరు. ఇంతకు ముందు అంతా లేకుండా అక్కడ మన వెళ్ళిపోతుండే వాటర్, అసలు ఇంతవరకు ఎప్పుడు రాలే.
జేసీబీతో తోడిర్రు. అయితే మొన్న అయితే మట్టి వేసేసి మొత్తం అడ్డంగా నీళ్ళు పోకుండా అన్ని వైపులా నీళ్ళు ఈ బస్సుకి వస్తాయి. ఆ పైపులకేసి పోవు. ఆ ఏసి కూడా వేసి ఇంతకుముందు రెండు సార్లు వేసిర్రు. మాది ఒకటే కాదు, ఇట్లా వచ్చింది చాలా మంది ఇళ్ళకి నీళ్ళు పోయినాయి.
హుస్సేన్ సాగర్ నాలా నీటితో బాగ్ లింగంపల్లి పరిధిలోని శ్రీరామ్నగర్ కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకుంది. నడుములోతు నీరు చేరడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలోకి వరద చేరడంతో నిత్యావసరాలు, వస్తువులు పూర్తిగా తడిసిపోయాయి. హైడ్రా అధికారులు మోటార్లతో నీటిని తొలగించేందుకు యత్నిస్తున్నా ఫలితం లేదంటూ వారు ఆందోళన చెందుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే ముఠా గోపాల్ బస్తీని సందర్శించారు. జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు యుద్ధ ప్రాతిపదికన వరద నీటిని తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
నీళ్లతోటి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. నిన్న రాత్రి నుంచి ఒకటి రెండు మోటార్లు హైడ్రా అధికారులు వచ్చి పెట్టినా నీటి సుక్క కూడా తగ్గలేదు. జిహెచ్ఎంసీ అధికారులు ఎవరు కూడా, కమిషనర్ కానీ డిప్యూటీ కమిషనర్ కానీ ఎవరు కూడా ఈ వైపు రావటం లేదు. నాయకులు కూడా చుట్టపు చూపు లేక వచ్చిపోతున్నారు తప్ప ఇక్కడ సమస్య నిర్దిష్ట పరిష్కారానికి చర్యలు తీసుకోవటం లేదు. వాటర్ ఫ్లో హుసేన్ సాగరు ఆ నిండినటువంటి నీళ్ళంతా కూడా ఫ్లో అయ్యి మొత్తం మన ఇక్కడ శ్రీరామ్ నగర్ బస్తీ మొత్తం కూడా నిండిపోయింది. ఇప్పటికే ఇరవై నాలుగు గంటలు అవుతున్నాయి, ఇక్కడ నీళ్లు తగ్గటం లేదు, ఫ్లో పెరిగిపోతా ఉంది. బస్తీ ప్రజలు ఆహారానికి కానీ ఇళ్ళకి ఇప్పటికే కొంతమంది ఇళ్ళకు నీళ్లు వెళ్ళిపోయినాయి, వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళే పరిస్థితి లేదు, కొంతమంది పనులు చేసుకునే వాళ్ళు పనులకు వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా చర్యలు చేపట్టాలని ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బల్కంపేట అండర్ బ్రిడ్జి వద్ద మొహమ్మద్ షరీఫుద్దీన్ అనే వ్యక్తి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి మృతి చెందాడు. ముషీరాబాద్కు చెందిన షరీఫుద్దీన్ డ్యూటీ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా బల్కంపేట అండర్ పాస్ బ్రిడ్జి వద్ద బైక్తో సహా కొట్టుకుపోయాడు. స్థానికులు మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు.